అయ్యో, ఫోన్ నీళ్ళలో పడిపోయింది బాబాయ్. ఫోన్ నీళ్ళలో పడింది బాబాయ్.
నీళ్ళలో పడిందా? ఛార్జింగ్ ఏం పెట్టలేదుగా. మీ ఫోన్ కనుక నీళ్ళలో పడితే ఫస్ట్ మీరు చేయకూడని పని ఫోన్కి ఛార్జింగ్ పెట్టడం. కొంతమందికి ఫోన్ సాల్ట్ వాటర్లో, మురికి వాటర్లో పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఫ్రెష్ వాటర్తో ఫస్ట్ మీ ఫోన్ని క్లీన్ చేయండి. తర్వాత మీ ఫోన్ని టవల్ తీసుకుని నీట్గా తుడవండి. నెక్స్ట్ ఏం చేయాలి? ఫోన్కి బౌన్స్ పౌడర్ పూసి పర్ఫ్యూమ్ కొట్టి పడుకొని పెట్టాలా? కొంచెం ఆపుకుండా చెప్తాను. సరే ఆపుకుంటా చెప్పు. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఫిక్స్ my speaker అని నొక్కు, ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి దానిపైన ప్రెస్ చేయగానే స్పీకర్లో నుంచి వాటర్ బయటకు అయితే వస్తాయి. ఇప్పుడు రీసెంట్గా రియల్మీ ఒప్పో ఫోన్స్లో ఈ ఫీచర్ అయితే ఆటోమేటిక్గా ఇన్బిల్డ్ వస్తుంది. తర్వాత ఏం చేయాలి? మన ఫోన్లో ఉన్న మాయిశ్చర్ని రిమూవ్ చేయాలి. దానికోసం చాలా మంది ఫోన్ తీసుకెళ్లి రైస్లో పెడతారు. ఒకవేళ మీ రైస్లో కనుక డస్ట్ ఉంటే ఆ డస్ట్ మీ ఫోన్ లోపలికి వెళ్ళి మీ ఫోన్ పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలా కాకుండా మీరు కొత్తగా ఏమైనా ప్రొడక్ట్స్ కొన్నప్పుడు బాక్స్లో ఇలాంటి ప్యాకెట్స్ వస్తాయి. వీటిని సిలికా జెల్స్ అంటారు. సో వీటిల్ని మార్కెట్లో కొనుక్కొని వాటిలో ఫోన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఉంచండి. అప్పుడు మీ ఫోన్లో ఉన్న మాయిశ్చర్ పోతుంది. చాలా మంది ఎయిర్ డ్రైయర్స్ ఉపయోగించి ఫోన్లో ఉన్న వాటర్ని రిమూవ్ చేద్దామని చెప్పి అనుకుంటారు. సో అలా కూడా చేయకండి. ఎయిర్ డ్రైయర్ వల్ల ఫోన్ ఇంకా హీట్ ఎక్కిద్ది, వాటర్ ఇంకా లోపలికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఫోన్లోకి. ఫైనల్గా దరిద్రం మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే మీ ఫోన్ ఐపీ రేటింగ్ ఉన్న నీళ్ళలో పడితే పాడైపోద్ది. ఫైనల్గా అదృష్టం మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే మీ ఫోన్లో ఐపీ రేటింగ్ లేకపోయినా నీళ్ళలో పడ్డప్పుడు మీ ఫోన్ సర్వే అవుతుంది. ఫోన్ ఏందిరా ఎంత వాసన వస్తుంది, ఇంతకీ ఎందులో పడింది?
బాత్రూంలో పడింది బాబాయ్.
ఛీ!